కేజీ 20 గ్రాములు ఉంది. పొట్టదే లేదు మళ్ళా. మళ్ళీ
తగ్గిందా? మంచిగానే ఉందా? చెప్పు.
కానీ రే.
ఏ మీ మేనమామని ఎత్తుకుంటే పోతే ఊళ్ళో ఎత్తుకుని రానే.
తోట.
తలకాయ కాలుస్తున్నాం, మేమే కాలుస్తున్నాం.
మీకు ఎన్ని కిలో వచ్చింది పిచ్చినా? 12 వచ్చిందా?
12 వస్తుందా?
మరి 12 వస్తే మా దగ్గర వస్తుంది.
ఏది?
కనుమ.
పక్కన వేసుకో.
అవి తీసి కింద పెట్టు, దాంట్లో వేసుకో శుభ్రంగా. అలా దీని మీద పెట్టాను కొట్టేదే కదా. అవన్నీ వేసుకో ఆ బొచ్చులో. ఏమైంది ఆ ముక్కలు ముక్కలు ఎట్ట అనేది ఏందనేది ఇంకా దానికి కొన్ని దానికి కొన్ని వేసుకుంటారు. ఎట్టైనా మనకు గడగాలి. అవి తర్వాత ఎత్తలే ఏ మామా. ఓ
దాని మీద వేద్దామా, ఏరే పోగులేద్దాం?
వాటి మీదనే మళ్ళీ ఏరే పోగులు ఎందుకు? వాటి మీద వేసుకుంటారా? ఇంకెందుకు?
వద్దంట.
ఇంకెందుకు మా మళ్ళీ సపరేట్గా?
వేస్తే బాగుంటుందంట, వేసి
ఏంది ఇదే పెద్దడా జరుగుతుంది ఇదే?
దాని మీద.
నా ఆలోచన నేను పోగుల మీదనే వేసి వేసుకుని పోద్ది.
అదే అదే.
ఎందుకు మా 12 ముక్కలు పోయి మా కరెక్ట్గా.
ఎందుకు రద్దు చేస్తున్నావు? స్నాప్
12 ముక్కలు పోయి కరెక్ట్గా. పెద్ద ఏం చిన్న ఏం వేసేయి ముక్కలు.
ఏందబ్బా
వేసుకుంటారా ఆయన?
30 రూపాయలు చెప్పారు ఇలా.
పక్కకని పక్కకని పక్కకని.
చింతల బజార్ మీరు కలిసా ఎడా?
వేసుకుంటా సార్. ఒక లాట్ సార్, సార్ లాట్ sir. ఏ ఫస్ట్ వేసుకుంటారా?
అదేరా గంగం కాడికి
సూరి సూరి ఆడగాదు కోసం సూర్యగాడు బోర్కాడ వీళ్ళంతా సూరి బా కాదంట.
లాట లాట కోసం తీసుకెళ్ళి.
లోట లోట వాడు కాసర ప్యాంట్ నిండా పూసుకుంటుండు చూడు.
నాగేశ్వరరావు ఒక్కడే కొడుకు నీకు? ఈడు చిన్నోడా పెద్దోడా?
పెద్దోడు.
ఈడు కొడుకేనా?
పెళ్ళయింది.
పెళ్ళైందా?
పెళ్ళయింది, కొడుకు
ఆవిడకి కాదురా పరగా బామ్మర్దికి ఆటో తోలుడు.
ఆటో తోలుడు.
కూరగాయలు కొట్టు.
రామకృష్ణకి.
పెట్టి జీరో చేయదాన్ని.
రామకృష్ణకి ఇచ్చింది.
దాని మీద పెట్టు. ఒక్కొక్క పోగమ్మటి పోగు పెట్టుకుంటా ఎంత వచ్చేది?
అటే రాదు, తక్కువ ఉంది దగ్గరలో.
కవర్లు కట్టి ఒకళ్ళు ఉంటే ఎక్కువ ఉంటే తీసి
మరి దీని మీద
ఇది మల్లాడి కూడా శివారిది, అది మా మేల్చరు శివారిది.
అంటే
నీకు అసలు పిన్నాక నుంచి ఎక్కిడి ఎక్కువ ఇదిగా బాగా.
మరి ఇల్లు ఎట్ట కలుతుందిరా? కొలిపోయి వస్తుంది మనకి మేల్చరు పోతుంది.
అరే మీరు తిన్నాకనే కదా.
అమ్మ కవర్లో కవర్లో మర్చిపోయాను, పొలం రేగులు కూడా వేయలేదు నేను.
ఎండలే పట్టు.
కడుమా
పొట్ట మందు దాంట్లో రెండు తెచ్చి.
తక్కువ ఉంది.
ఏ మంచి పెట్టు.
ఇవి మిగులుతున్నాయి మామ.
అదేంది?
ఇది పట్టు, పట్టుకో, నేను ఎత్తుతాను, పట్టు.
చూడు ఈ ఆట మనం ఒక రోజు ముందు చేస్తాను, ఏడు సొంగ చేసినాం.
అంటే భోజనాడు కదా చేసేది. ఏ భోజనాడు.
పక్కన పెట్టు, పట్టురా, పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు, నేను పెడతాను.
సోనాద్రిగూడెం కానీ.
ఇది
ఇలా భోగి, రేపు పండగ సంక్రాంతి, ఎల్లుండి కనుమ.
ఆంధ్రాలో రేపు ఎల్లుండి చేస్తారు మంగళవారం రోజు.
దండగా ఇది 50.
అదే
పట్టు.
గాలేదా? ఆడవాళ్ళు సాటు తాగుతున్నాను, కోట తాగుతుంటే మోదు.
ఒంటి గంట అయితే.
ఒకటి ఇంకో కవర్ తీసుకో, ఇంకో కవర్ తీసుకో.
ఆ ముక్కలు మిగిలి అమ్మాయి.
ఇవి మిగిలినాయి మామ.
ఎంతమంది వస్తారు?
అసలు ఎంతమంది మీరు? ఊరూరు?
11 మంది.
తర్వాత వేద్దాం, తర్వాత వేద్దాం. చాలా ఇప్పుడు చూసా, మిగిలిన వేసుకుంటూ వస్తుంది మనం. ఇంకొక కవర్ ఉంది.
ఎప్పుడు కడుపులో పోయింది.
కాటా ఆన్ చేయమని, కాటా ఆన్ చేయమని.
బాబాయ్ ఆన్ చేయమా?
కవర్ అంటే పిచ్చాను.
కాటా ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇంకో ఒకటి.
తీయాల.
అది పక్కన పెట్టుకో, అటు అటు పెట్టు, అటు పెట్టు.
ఇప్పుడు పెట్టింది.
ఇది 100 ఉంది. తీ. రెండు తీయాలి, పక్కన పెట్టు.
మళ్ళీ పెట్టు.
ఇది 200 ఉంది. 100 గ్రాముల మంది ఉంది మా.
ఎందుకు
బొచ్చులే.
ఇగో బొచ్చులే అన్న, ఈ బొచ్చులే మొత్తం బొచ్చులే ఇది.
అది కూడా బొచ్చులే.
అది కలిపి.
ఏ పొట్ట పెరుగు తెచ్చుకుంది నువ్వు.
అవి రెండు పక్కన పెట్టు. ఆయన కేజీ 100.
పెట్టే చేసిన.
ఇది పట్టుకో.
ఏందిరా అంతలా ఉంది అది?
ఒకటి ఉంది నమ్మ కరెక్ట్గా.
మళ్ళా పోతుంది.
సరిపోద్ది. ఇంక తీ, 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 అది అది కూడా తీ.
ఓకేనా? మూడు పెట్టం పెట్టు.
తీ కొద్దిగా ఒక ముక్క, ఒక ముక్క, చిన్న ముక్క. అది సరిపోద్ది కానీ తీ.
నడిమా.
సరిపోద్ది.
15 గ్రాములు ఏముంది కదా.
తీ, అది కూడా తీ.
తీ, అది కూడా తీ.
ఉడిగడి కదా చేయి
కట్టునే పెట్టింది
ఇది
పెట్టి గట్టు మీద
కానీ
కొద్దిగా పెంచి వస్తుంది.
తీసొద్దేం వద్దు అన్నాడు.
తీ, 100 ఉంది 15 గ్రాములు.
తీ, తీ, అది కూడా తీ.
ఇది కొద్దిగా వేద్దామా?
కొద్దిగా వేయాల, ఒక మొక్క, చిన్న మొక్క కట్ చేసి
కొద్ది కోసి
అందుకనే సౌండ్ చూసి వేద్దాం అది ఉందిగా శుభ్రంగా.
వేసిన ఇప్పుడు
సరిపెట్టరు నాయన. దీంట్లో
తీ, తీ, ఇంక తీ. దానికి ఒక ముక్క
కొద్దిగా ముక్క అమ్మకే సరిపోద్ది.
కొద్దిగా
కొద్దిగా
దాంట్లో పాటు వెళ్తే దాంట్లో పోతాం మళ్ళీ. మాదార్పడు పెరకోసినట్టు కోత్తరే మీరు.
ఎవరిది?
తినేది కానీ
వేయి.
సరిపోయిందమ్మా?
తీ, తీ,
పెట్టు.
కొద్ది ముక్క
మీ నాయన వాటా ఆడినా మరి అది
గోదిగాడు దాంట్లో.
తీ.
సామాయిలంటనా? వాళ్ళు వాడింట్లో ఉంటారు కట్టేట్టు మొత్తం.
దాంట్లో పడిద్ది. దాంట్లో ఇంకో ముక్క.
ఇంకో ముక్క కోసి
సగం చేసి
చిన్నది చిన్నది.
లెవెల్ వస్తుందిలే.
తీ.